No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్న ముసలయ్య గారి ఫామ్ నుండి 3 కోడి పుంజులు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. మూడు కూడా మంచి డబుల్ బాడీలు, వీటిలో 2 మెట్టవాటం కలిగిన పుంజులు కూడా ఉన్నాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కాస్ట్లు కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, నేను క్లియర్గా వివరిస్తాను. ముందుగా ఎర్రకక్కెర, ఇది వచ్చేసి తూర్పు మెట్టవాటానికి సంబంధించిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎర్రకక్కెర అండి. ఎత్తు 22.5 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలుగా ఉంటుందని చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి 12 నెలలు, ఒక్క సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్పడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, బాడీ కానీ వాటం కానీ రంగు కానీ క్లియర్గా అర్థమవుతుంది. కాస్ట్ వచ్చేసి 4900 రూపాయలు ఫ్రెండ్స్. ఎర్రకక్కెర కాస్ట్ 4900 రూపాయలు. అలాగే ఇంకొక కోడి వచ్చేసి కాకి డేగ అండి. ఇది వచ్చేసి కాకి డేగ, ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 11 నుండి 12 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. ఒక సంవత్సరానికి కొంచెం అటు ఇటుగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 4600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి 4600. దీని తర్వాత మరొకటి సేతువ ఉంది, మెట్టవాటం సేతువ. దానికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది కూడా తూర్పు భీమవరం జాతికి సంబంధించిన సేతువా ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని వివరించారండి. ప్యూర్ సేతువా, ఎత్తు 22.5 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 10 నుండి 11 నెలల మధ్యలో వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. 10 నుండి 11 నెలల మధ్యలో దీని యొక్క వయసుగా చెప్పడం జరిగింది. అలాగే దీనికి సంబంధించిన కాస్ట్ కూడా చెప్తాను. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలి గారి ఫాముకు సంబంధించిన కోళ్ళు మూడు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి, మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. నచ్చి తీసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్ కాల్ చేయొచ్చు. సేతువా కాస్ట్ 5600 ఫ్రెండ్స్, 5600గా చెప్పడం జరిగింది. 3 పుంజులు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ అయితే కొంచెం ఎక్కువగా ప్రొవైడ్ చేస్తారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకున్నారు చిన్న ముసలి గారి ఫోన్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంది. కొత్తగా తీసుకునే వాళ్ళైతే టైటిల్లో నెంబర్తో సెర్చ్ చేసుకొని చూసుకోవచ్చు. చాలా వీడియోస్ ఉన్నాయి 2 ఇయర్స్ నుండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.